Welcome to K T V news. కూటమి ప్రభుత్వంలో అభివృద్ధి శరవేగంగా పరుగులు తీస్తుందని వేంపల్లి మండల పరిశీలకులు రఘునాథ రెడ్డి, మండల అధ్యక్షులు సింగారెడ్డి మునిరెడ్డిలు అన్నారు. వేంపల్లి పట్టణ పరిధిలో సిమెంట్ రోడ్డు నిర్మాణానికి భూమి పూజ చేశారు. బీటెక్ రవి నాయకత్వంలో వేంపల్లిని మరింత అభివృద్ధి పథంలో నడిపించడానికి అన్ని రకాలుగా కృషి చేస్తామన్నారు. మౌలిక వసతుల కల్పనపై ప్రత్యేక దృష్టి పెట్టామని ఆయన అన్నారు. సింగారెడ్డి మునిరెడ్డి మాట్లాడుతూ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో కార్యకర్తల గెలుపు కోసం ఇప్పటి నుంచి ప్రణాళికలు సిద్ధం చేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల ఉపాధ్యక్షుడు వీరభద్ర, పట్టణ అధ్యక్షులు వేమకుమార్, దిల్మంగే చంద్రశేఖర్ రెడ్డి, ఎల్బీఆర్ భాస్కర్ రెడ్డి, తిప్పారెడ్డి, డక్కరెడ్డి రమేష్, రామగంగిరెడ్డి, మహమ్మద్, మడక శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
జావా పక్కన ఉంది, ఈ పక్క కాదు జావా. ఆ పక్క వచ్చి తెలియదా? ఫోటో అంతా అడ్డం తిప్పాలి చూస్తా.
రైజింగ్లో ఉన్నాడు. కొట్టు, నువ్వే కొట్టు. ఒకరు కొట్టండి, పని చేసే వాళ్ళు ఒకరు కొట్టండి.
అవి ధనియా ఒకటి ఇచ్చాను దగ్గర.
పెట్టినారు పెట్టినారు.